కొంచెం
చూసినారులేమ్మా నీది ప్రసాద్ సార్ లేడు.
తీసిన బా.
వర్ధిల్లాలి.
విశాలంగా ఉన్నా నేను చూడలేకున్నా.
అడ్డం పెడతారు చేతులు. చేతులు అడ్డం పెట్టకాకరే.
సంవత్సరం రోజులు మన ప్రభుత్వం వచ్చి ఈ సెలబ్రేషన్స్ కార్యక్రమాలు గర్వంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మన నందికొట్కూరు ప్రాంతంలో మనమందరం కూడా గర్వించాల్సిన విషయం ఏమంటే, గత 25 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ యొక్క జెండా రెపరెపలాడించిన మన మాండ్ర శివానంద రెడ్డి గారి ఆ రోజు తెలివైన విషయంగా మనకు ఇప్పుడే మన కాజాబాషా గారు చెప్పినట్టు మన స్థానికుణ్ణి ఎమ్మెల్యేగా నిలబెట్టి ఇక్కడ ముఖ్యంగా మనం అందరం కూడా కష్టపడి ఆయన మాండ్ర శివానంద రెడ్డి గారి ఆదేశాలతో మనమందరం కూడా మన నందికొట్కూరు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగిరించి గిత్తా జయసూర్య గారిని ఎమ్మెల్యేగా గెలుపొందినందుకు మనం కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తరఫున అలాగే మన ఎమ్మెల్యేగా గెలిచినందుకు కూడా మనమందరం కూడా సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలామంది విమర్శకులు మాట్లాడుతూ ఉంటారు గత ప్రభుత్వంలో ఈరోజు సంవత్సరం నుంచి ఒక కొత్త సంసారం పెడితేనే ఏ విధంగా మనమైతే ఏ విధంగా సర్దుకొని పోవాలో అటువంటివన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని అప్పచెప్పిన మన ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఏ విధంగా ప్లాన్ చేయాలని సంవత్సరం రోజులు కూడా ప్లాన్ చేసి మనము ఎవరు ఎంతమంది ఈ రోజు కూడా మన వాళ్ళు ఏదో వెన్నుపోటు దినం అది ఇది జరిపారు. మీకేం తెలుసు, గ్రామాల్లో వచ్చి చూస్తారండి, 16 కోట్లతో సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు తల్లికి వందనం 74,000 కోట్లు అందరికి కూడా వాళ్ళ తల్లి అకౌంట్లో కూడా ఈరోజు తల్లికి వందనం 15,000, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు వేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మనం చాలా మంది ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డి మనం విమర్శించారు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నాడు, ఇంతవరకు ఇవ్వలేదు అని. ఈరోజు ఇచ్చి చూపిస్తున్నాం. ఖచ్చితంగా సూపర్ 6 పథకాలు కూడా ఆయన నెరవేరుస్తారు. రేపు ఆగస్టు 15 నుంచి కూడా ఉచిత బస్సు మహిళలకు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మన ప్రాంతం ముఖ్యంగా మన నందికొట్కూరు ప్రాంతం అయితే నిన్ననే మీరు చూసింటే ఎన్ని ప్రారంభోత్సవాలు, ఎన్ని మనము శంకుస్థాపనలు చేశామో ఒక అల్లూరులో ఆర్ఎన్బి రోడ్ అయితేనేమి, అలాగే ప్రాతకోటలో మన 16 కోట్లతో సీసీ రోడ్లు ఏర్పాటు చేసినది అయితేనేమి, ఎస్ఎస్వై బిల్డింగ్లు అయితేనేమి, అలాగే తుమ్మలూరులో పిఐ రోడ్డు గురించి అయితేనేమి నిన్న శంకుస్థాపన చేశాం. ఇవన్నీ కూడా అభివృద్ధి కాదా అని నేను తెలియజేస్తున్నాను. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అభివృద్ధిని, సంక్షేమాన్ని, పక్షి ఏ విధంగా రెండు రెక్కలతో అయితే ఎగురితే ఏ విధంగా గాలికి పైకి ఎగురుతుందో అదేవిధంగా మన రాష్ట్రాన్ని ఒక మంచి విజయం దిశగా తీసుకుపోవడానికి సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలలో ఆయన అభివృద్ధి చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనం గర్వంగా తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఈరోజు మనం గర్వంగా ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి కాదు, పని చేశాం. పని చేసినందుకు ఈరోజు మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అలాగే మన ప్రాంత నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈరోజు సంవత్సరం దాటిపోయింది. తెలుగుదేశము, బీజేపీ, జనసేన ఈ మూడు కలిసి చేసి జగన్ అరాచకాలను ఎండగట్టి ఈ ప్రభుత్వం సాధించుకున్నారు. మన చంద్రబాబు నాయుడు సీనియర్ నాయకుడు, ఎంతో విజన్ ఉన్న నాయకుడు. ఎటువంటి పరిస్థితుల్లో జగన్ రానియవద్దు, రాష్ట్రం ఇప్పటికే నాశనం అయిపోయింది అని ఉద్దేశంతో ఆ మెసేజ్ జనంలో కూడా వెళ్ళిపోయింది. అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఓటరు మన వైపు మొగ్గి అసలు మనకు రాదు అనే ప్రచారం ఉన్నారు. ఈ కూటమి నుంచే మనకు ఈ ఘనత సాధించుకున్నాము. ఇకపోతే మన చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, మన కూటమి అందరూ బీజేపీ, మోడీ గారు అయితే మన మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు. ఇక్కడికి వచ్చేపాటికి మనకు మాట శివానంద రెడ్డి అన్నది ఎంతో ఉంది, మీకు అంతా తెలుసు. మనకు మంచి నాయకుడిని ఎన్నుకున్నాడు ఎమ్మెల్యేగా గిత్తా జయసూర్యను. చాలా కసితో ఉన్నాడు. మనం ఈ 5 ఏళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలా, ప్రజలకు మంచి సేవ చేయాలా, ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు, అందరినీ గౌరవించాలని. కాబట్టి ఈ మన నాయకులు అంటే మన ఊర్లో నాయకులు అనుకోండి, కార్యకర్తలు అనుకోండి, మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మన మంచి ఎమ్మెల్యే దొరికినాడు, మనకు దగ్గర ఉన్నాడు, ఏ రోజైనా మనకు ఉంటాడు, నిత్యం మన దగ్గరనే ఉంటాడని. కాబట్టి మన ప్రెస్ వాళ్ళు కానీ అందరూ ఎవరైనా సరే దగ్గరుండా అంటున్నారు అనేది ఉంది. కాబట్టి మీరు ఎంతో మన ఎమ్మెల్యే సేవ కూడా మనం ఉపయోగించుకోవాలి. ఎమ్మెల్యే కూడా ఎంతో కసితో పనిచేస్తున్నాడు. ఏ ఎమ్మెల్యే చేయని పరిస్థితి మనకుంది. ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉన్నాడు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇంకా మనం ఇట్లనే సహకరించుకొని ఈ 5 ఏళ్ళు దిగ్విజయంగా మన పరిపాలన, ప్రభుత్వం పరిపాలన సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.